మేము మీద చచ్చిపోతే ఒక ఓటు పోతుంది జగన్కు.
ఎవరికి పోతుంది?
మాకు పుట్టే కొడుకులు మాకు పెట్టలే, ఏదో ఆయనే కొడుకు అనుకున్నా మేము అనుకునే ఉండం.
ఎవరు కొడుకని?
జగనే కొడుకు అనుకుంటున్నాం. దేవుడు ఎట్ట పెడితే అట్ట అవుతుంది.
ఎలక్షన్ కోడ్ కారణంగా ఎన్నికల సంఘం ఆదేశాలతో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్లను ప్రభుత్వం పక్కన పెట్టింది. దీంతో నేడు తెల్లవారక ముందే పెన్షన్ కోసం సచివాలయాల వద్దకు చేరుకున్న వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పడిగాపులు కాస్తూ తీవ్ర ఇబ్బందులకు లోనవుతున్నారు.
ఇంట్లో కడుపులో కూడు కదలకుండా ఇంట్లో కూర్చోంటే తీసుకొచ్చి మహారాజు. ఇప్పుడు ఇబ్బంది అయింది మాకు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
మా మీ బాధ పడలేక ఉన్నాం సార్ మేము.
ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం బాగుందని, ఇలా సచివాలయాల వద్ద పడికాపులు కాయడం ఏమాత్రం బాగోలేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు.
వచ్చిన ఏడుకు వచ్చినాము, ఇప్పుడు దాకా పెడితే నీళ్ళే మేము కుంటోళ్ళం అయిపోతుంది. దాని కూడానే మేము బతుకుతాండాము. దాన్ని బతుకుతా అంటే మమ్మల్ని ఇటు తిప్పలు పెడతా అంటే ఎట్ట చేయాలి మేము, ఎట్ట చేయాలి నాయనా?
వాలంటీర్లు ఇంటికాడికి వచ్చి ఇచ్చేది బాగుంది, ఇప్పుడు ఈడ వచ్చి కూర్చోవడం బాగుంది.
ఇంటికాడికి వచ్చి ఇచ్చేదే మాకు బాగుంది నాయనా, ఇంటికాడికి వచ్చి ఇచ్చేదే మాకు బాగుంది, లేదని మేము చెప్పలే. మేము కుంటోళ్ళము నడచలేక ఎట్ట తిప్పలు పట్టి వచ్చినాము ఏడుకు. ఈడికొచ్చి ఏడుకు ఈడే కూకోబెట్టింటుగా మేము పూజ ఎట్ట చేయాలి, పెడిచి ఎట్ట చేయాలి? మేము మాకు పుట్టే కొడుకులు మాకు పెట్టలే, ఏదో ఆయనే కొడుకు అనుకున్నా మేము అనుకునే ఉండం.
ఎవరు కొడుకని?
జగనే కొడుకు అనుకుంటున్నాం.
జగనే కొడుకు అనుకున్నావా?
ఆ జగన్కు ఒక ఓటు పోతుంది. నేను మేము పడిపోతే ఇన్నే అన్నం ఆకలైతా కళ్ళు తిరుగుతా 8కి 7కి వచ్చినా ఇన్నే కూర్చుంటివి.
ఏడబడిపోతే
మాకు అన్నం ఆకలి కదా, నీళ్లు తప్పిగావా, ముసిలి పానం కదా, మరి మేము ఏ రకంగా ఇల్లు చేరుకోవాలా?
అవునవునులే, ఈ ఆకలి తప్పికలకు పానం పోతుంది అంటావు.
పానం పోక ఏముంది సార్, ఆ జగన్కు ఒక ఓటు పోతుంది. నేను మేము పడిపోతే ఇన్నే అన్నం ఆకలైతా కళ్ళు తిరుగుతా 8కి 7కి వచ్చినా ఇన్నే కూర్చుంటివి.
ఏడబడిపోతే
మాకు అన్నం ఆకలి కదా, నీళ్లు తప్పిగావా, ముసిలి పానం కదా, మరి మేము ఏ రకంగా ఇల్లు చేరుకోవాలా?
అవునవునులే, ఈ ఆకలి తప్పికలకు పానం పోతుంది అంటావు.
పానం పోక ఏముంది సార్, మేము మీద చచ్చిపోతే ఒక ఓటు పోతుంది జగన్కు.
ఎవరికి పోతుంది?
నీళ్లు దప్పికైతే పాసుకుపోవాలంటే కష్టమే.
ఏముండదు నైనా, నీళ్లు దప్పికైతాయో ముసిలి పానం అయిపోయి గ్యాస్ ట్రబుల్ ఉండే, షుగర్ ఉండే, ఎన్ని ఏం చేయాలి మేము?
మేము హార్ట్ మనుషులం,
ఎవరైతే ఎవరు రాలేని మేము పద్దన్ని పరిగెత్తుకుంటూ వచ్చినాం నాయన.
హార్ట్ పేషెంట్లము, షుగర్, బీపీ, థైరాయిడ్ ఇన్ని ఉంటాయి.
నువ్వు పోతావో నేను వస్తానో అని మా కొడుకు ఆయనే అనుకున్నాము, కొడుకులు భూ పెట్టక పక్కనే వేసిండు. ఆయనే కొడుకు అనుకున్నాము, లక్షణంగా దండం పెట్టుకుంటాడు. తెల్లవారాలకి వచ్చి అన్నాడు నాయన, నేను ఒక టిక్కి బియ్యం ఎత్తుక ఇచ్చింటాను నేను.
ఇక్కడ మంచి అన్నాడు సార్.
మహానుభావుడు దండం పెట్టుకుంటాను. ఏం చేయాలా ఇప్పుడు, ఏం చేయాలి మేము చెప్పు.
నాది మైదుకూరే సారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
మా మీ బాధ పడలేక ఉన్నాం సార్ మేము. మేము జబ్బులు గల్లోళ్ళము, మేము బాగలేని వాళ్ళము.
ఇట్లా రావాలంటే రాలేకుండా సార్ మేము.
వాలంటీర్లు ఇంటికాడికి ఇచ్చేస్తే బాగుందా లేకపోతే?
బాగున్నారు సార్. వాలంటీర్ ఇచ్చే లేపి నిద్ర లేపి ఇచ్చన్నారు సార్ మమ్మల్ని. ఇప్పుడు ఇటు వచ్చి కూర్చోవాలంటే యాసిరిగా వచ్చింది సార్.
బీపీ షుగర్లు ఉండి తినకుండా పరిగెత్తినాం సార్. ఏడకొచ్చి ఏడ కూర్చున్నాం, తిండి లేకుండా తిప్పలు లేకుండా. ఇంకెప్పుడు ఇచ్చింది దాకా కనిపెట్టుకోండాలా. ఇంట్లో కడుపులో కూడు కదలకుండా ఇంట్లో కూర్చోంటే తీసుకొచ్చి తాండే మహారాజు. ఇప్పుడు ఇబ్బంది అయింది మాకు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు ఈ 4 ఏళ్ళు ఇంటికాడికి ఇచ్చేదానా మీరు అలవాటు పడినారంటావు?
అలవాటు పడినాము. బాగున్నా బాగా లేకున్నా ఇంట్లో ఇచ్చా అంటే ఇబ్బంది లేకుండా ఉన్నాము. నాకైతే లేచి కళ్ళు తిరుగుతాయి సార్, బీపీ షుగర్ ఉంది. వాళ్ళు పరిగెత్తాను వీళ్ళు పరిగెత్తాను అని తినకుండా కూడా వచ్చినా నేనైతే.
అవునా? మరి ఎట్టా ఇంటికాడ ఇచ్చేది బాగుందా, ఇప్పుడు ఇక్కడికి వచ్చినది బాగుందా నీకు?
ఇంటికాడిచ్చేదే బాగుంది సార్, ఇడిచేదేం బాగుంటుంది సార్. ఎంతసేపు నెగదుతా ఉండాలా, ఎంతసేపు ఏం చేయాలా చెప్పు. మేమేం ఊసోళ్ళమా ముసలోళ్ళం అయిపోతుంది, మీరు రావాలంటే ఇబ్బందే కదా. ఈడ ఎంతసేపు అని ఉంటాము, కళ్ళు తిరిగి పడిపోతుంది. మా పరిస్థితి ఏంది?
నిన్న వచ్చి అడిగింటే 6 గంటలకే తెరుస్తాం, 6 గంటల నుంచి ఇస్తామ్మా అని చెప్పినారు. నిన్న వచ్చి అడిగినాం.
ఎవరు చెప్పినారమ్మా?
అయ్యా సచివాలయంలో ఉండే ఆయన.
మరి ఇంకా రాలేదే.
అదే ఇంకా రాలే.
ఎట్టుంది నీకు ఇప్పుడు? ఈడకి వచ్చి కూర్చుంటే బాగుందా, ఇంటికాడ ఉంటే?
ఏడ బాగుంది నాయన, జ్వరం వచ్చి ఈ మాత్రలు వేసుకొని వచ్చినా ఇప్పుడు నేను.
ఎట్టా మరి మధ్యాహ్నం వరకు రాకుంటే మరి మీ పరిస్థితి?
మధ్యాహ్నం వరకు రాకుంటే ఇంకా ఏం లే, ఇంకా దప్పికయ్యి నీళ్లు దప్పికయ్యి ఆకలి అయ్యి ఇన్నే పడిపోతారో ఏటేటనో.
ఈరోజు మధ్యాహ్నం వరకు రాదంటున్నారు కదా డబ్బులు, మరి మధ్యాహ్నం వరకు కూర్చుంటారా ఇట్లనే?
రాకు దేవుడు ఎట్ట పెడితే అట్ట అవుతుంది.
మీకు ఎట్లా బాగుంది?
మాకు ఇంటికాడికి ఇచ్చేదే బాగా నాయనా.
ఇప్పుడు వీడికి వచ్చి కూర్చున్నావు కదా, ఎట్టుంది నీ పరిస్థితి?
బాగలేదు.
బాగాలేదంటావా?
బాగలేదు.
పెన్షన్ పంపిణీకి అవసరమైన నగదు ఇంకా సచివాలయాలకు చేరకపోవడంతో నేడు పెన్షన్ల పంపిణీలో జాప్యం చోటు చేసుకుంది. ఈ రోజు పెన్షన్ త్వరగా పంచలేకపోవడానికి కారణం ఏంటి?
లేదు, మొత్తము సెగ్రిగేట్ చేసుకుంటున్నాం మేము. అందరికి ఒకసారికి ఇచ్చేస్తాం అమౌంట్, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు. మేము ఇంతే వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళకి వాటరు, ఇవన్నీ వాళ్ళకు వాటరు, వాళ్ళ కూర్చోవడానికి చైర్లు, సేమియానా, ఎవరికి వచ్చిన వయసు పెద్దగా ఉంటారు కదా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకంతా మేము ఒక అరేంజ్మెంట్ చేసేసిన తర్వాత ఈ నైట్ ఎంతైనా 9 అయినా కూడా వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి పెన్షన్ పంపిస్తాం ప్రతి ఒక్కరిని.
ఇప్పుడు ఉదయం 9 గంటల నుంచి ఎందుకు పంచలేకపో?
మేము ఇప్పుడు బ్యాంక్ ఇంకా తెరవలేదు, డబ్బు తీసుకొని వస్తాం. ఇప్పుడు బ్యాంకింగ్ వెళ్ళి డబ్బు తీసుకొని వచ్చి పనిచేస్తాము.
ఎన్ని గంటలకు పంచవచ్చు మీరు?
ఇప్పుడు మేము మ్యాక్సిమం ఇప్పుడు 10 గంటలకు పోతాము. క్యూ చూసేసి అక్కడ వాళ్ళు ఇమీడియట్లీ డబ్బులు ఇచ్చేస్తే ఇమీడియట్లీ మేము పనిచేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
అంతవరకు ఇక్కడే ఉండమని చెప్తున్నారా మీరు?
మేమేమంటున్నామంటే చాలా వయసు ఉన్నారు కదా అమ్మాయి, ఇక్కడ కూర్చుంటే కూర్చోండి, లేదా మేము ఫోన్ చేస్తాం, మీ ప్రతి ఒక్క వాళ్ళ దగ్గర మన డేటా ఉంటుంది, మీకు ప్రతి పలానా టైంలో ఇస్తాము రండి అని చెప్తున్నాం. అందరూ ఒకసారి లేకుండా ఇబ్బంది లేకుండా అందరికి ఇస్తాము. ఈవినింగ్ ఉంటుంది, కొంచెం ఎండకు చూసుకొని రండి అని చెప్తున్నాం.